హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ మల్లేష్. ఈరోజు శివ దీక్ష విధి విధానాల గురించి మాట్లాడుకుందాము. ముందుగా దీక్ష అనగానే ఏంటి? దీక్ష అంటే మనకిష్టమైన దైవాన్ని భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో ప్రతి క్షణం అనుక్షణం దైవాన్ని
స్మరిస్తూ ఆరాధిస్తూ మనం గడిపే కాలాన్ని దీక్ష అని అంటాము.
ప్రస్తుతానికి మనం శివ దీక్ష గురించి మాట్లాడుకుంటున్నాము. శివ దీక్ష అనేది ఎంతో మహిమ గల పురాతనమైన దీక్షల్లో మొదటిది. మొదటిగా శివ దీక్షను పార్వతీదేవి చేశారు. అలాగే శ్రీకృష్ణుడు కూడా శివదీక్షను చేశారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ శివ దీక్షను ఎవరు తీసుకోవచ్చు అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. ఆడ మగ తారతమ్యం లేకుండా అందరూ తీసుకోవచ్చు. ఈ శివ దీక్షను నలభై ఒక్క రోజులు, ఇరవై ఏడు రోజులు, ఇరవై ఒక్క రోజులు, పద్దెనిమిది రోజులు, తొమ్మిది రోజులు, చివరిగా మూడు రోజులు కూడా తీసుకోవచ్చు. మహాశివరాత్రి రోజుకి దీక్షాకాలం పూర్తయ్యే విధంగా చూసుకొని మాలాధారణ చేసుకోవాలి. కొంతమంది కార్తీక మాసంలో కూడా వేసుకుంటారు. మాలాధారణ చేయటానికి ముఖ్యంగా తల్లి, గురువు, పూజారి ఎవరైనా మాలని ఇవ్వవచ్చు. మాలధారణ స్వీకరించిన తర్వాత మీరు ఉండటానికి ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ లేదా కొంతమంది స్వాములు కలిసి ఒక గదిలో నుండి కూడా స్వామిని పూజించుకోవచ్చు. దీక్షాకాలంలో నియమ నిబంధనల గురించి తెలుసుకుందాము. దీక్షాకాలంలో చందనం వర్ణం గల దుస్తులనే ధరించాలి. దీక్షాకాలం అంతా ప్రతి ఒక్కరిని శివ అని కానీ స్వామి అని కానీ సంబోధించాలి. దీక్షాకాలం మొత్తం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మీ మనసులో ఎల్లప్పుడూ జపం చేసుకుంటూనే ఉండాలి. తెల్లవారుజామున నిద్ర లేవాలి. నాలుగింటి నుంచి నాలుగున్నర లోపు నిద్ర లేవాలి. చన్నీటితో తలస్నానం చేయాలి. అలాగే ఉతికిన బట్టలు కట్టుకోవాలి. నుదుటిన విభూది, గ్రంథము, కుంకుమతో అలంకరించుకోవాలి. తరువాత భక్తి శ్రద్ధలతో భగవంతుడిని పూజించాలి. పూజా సమయంలో మన మెడలో ఉన్న మాలకు కూడా దీప ధూప హారతి సమర్పించాలి. మీ పూజ అయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న శివాలయం కానీ ఇంకా వేరే ఆలయాలు ఏమన్నా కూడా వెళ్ళి దర్శించుకోవాలి. దీక్షాకాలం మొత్తం మాట అనేది చాలా తక్కువగా మాట్లాడాలి. బయట వ్యక్తులతో అనవసర విషయాల గురించి చర్చించకూడదు. ఎప్పుడు దైవనామ స్మరణ మాత్రమే మీ మనసులో ఉండాలి. దీక్షాకాలంలో టీవీలు చూడటం, మొబైల్ చూడటం, మూవీస్ చూడటం ఇలాంటివి తగ్గించుకోవాలి. సాధ్యమైతే మొత్తం ఆపేయాలి.
దీక్షాకాలంలో చెడు వ్యసనాలకి తావులేదు. సిగరెట్ తాగటం, మందు తాగటము, గుట్కాలు తినటము ఇలాంటివన్నీ పనికిరావు. దీక్షాకాలం మొత్తం పూర్తి బ్రహ్మచర్యం పాటించాలి. మీ మనసులోకి చెడు ఆలోచనలు రానివ్వకుండా చూసుకోవాలి. ఆహారం విషయానికి వచ్చేసి మార్నింగ్ టైంలో ఏదైనా పాలు తీసుకోవచ్చు. మధ్యాహ్నం టైంలో భిక్షగా మీరు భోజనం చేయవచ్చు. సాయంత్రం సమయంలో అల్పాహారంగా ఏదైనా టిఫిన్ తీసుకోవచ్చు. అది కూడా మితంగా తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. దీక్షాకాలంలో పగటి నిద్ర పోకూడదు. నైట్ తొమ్మిది తర్వాత పడుకోవాలి. మళ్ళీ పొద్దున్నే నాలుగున్నర కల్లా నిద్ర లేవాలి. దీక్షాకాలం అనంతరం స్వామి దర్శనానికి ఇరుముడి కట్టించుకొని గురువు గారితో బయలుదేరాల్సి ఉంటుంది. దీక్షానంతరం మాలను ఏదైనా దగ్గరలో ఉన్న జ్యోతిర్లింగ దేవాలయంలో తీయటం అనేది ఉత్తమము. మనకు దగ్గరలో ఉన్న జ్యోతిర్లింగ దేవాలయము శ్రీ శ్రీశైల దేవాలయము. సో అక్కడ తీయడం చాలా మంచిది. శ్రీశైల దేవాలయానికి వెళ్ళడానికి కుదరని పక్షంలో మీ దగ్గరలో ఉన్నటువంటి స్వయంభూగా వెలిసిన శివాలయంలో కానీ లేదా మీరు మాల తీసుకున్న దేవాలయంలో కానీ గురు సమక్షంలో మాలను తీయటం అనేది మంచి పద్ధతిగా చెప్పొచ్చు. శివస్వాములు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మహాశివరాత్రి రోజు మీరు తప్పకుండా ఉపవాసం అనేది చేయండి. మీకు కష్టమైనా సరే ఉపవాసం చేయండి. ఎందుకంటే ఆ ఒక్క రోజు ఉపవాసం చేయటం వల్ల మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయడం వల్ల ఉపయోగం ఏముంటుంది అనేది మీరు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే దీక్షాకాలంలో కొన్ని సందేహాలు ఉంటాయి. మూత్ర విసర్జన అనంతరం కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అలాగే కొన్ని నీళ్లు తీసుకొని తలపైన జల్లుకోవాలి. మల విసర్జన అనంతరం స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకోవాలి. ఇందులో ఇంకా సందేహాలు ఉంటే మీ గురువు గారిని అడగండి. మీ గురువు చెప్పినట్టు నడుచుకోండి. నాకు తెలిసినంత వరకు నేను చెబుతున్నాను. శివస్వాములు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ శివదీక్ష కాలం మొత్తము మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూనే ఉంటే చాలా చాలా మంచిది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఈ రకంగా మీరు శివ పంచాక్షరి మంత్రం జపిస్తూనే ఉండండి. మీరు పనిచేసేటప్పుడు కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూనే మీరు పని చేసుకోండి. మీరు చేసే పనులు కూడా మంచిగా జరుగుతాయి. మీకు ఎక్కడ దీక్షలో ఆటంకం అనేదే ఉండదు. సో అది ఫ్రెండ్స్, శివదీక్ష నియమ నిబంధనలు అలా ఉంటాయి. ఇంకా దీంట్లో ఏమన్నా మిస్ అయితే కనుక మీరు నాకు సజెస్ట్ చేయవచ్చు కామెంట్ రూపంలో. Thank you very much. అలాగే నా ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Om నమః శివాయ.
Thank you all.
Om.
Please share and subscribe. Thank you everyone. Thank you so much.